కంపెనీతో సమస్యలు ఏమున్నాయి, కంపెనీ మేనేజ్మెంట్తో కూడా నాకు ఇప్పుడు దాకా పరిచయం లేదు. ఒకసారి పరిచయం పెంచుకొని మాట్లాడతాను. ప్రభుత్వం ఏదైతే తప్పులు గతంలో చేసిందో ఆ తప్పులు మీ ఒక్క ప్లాంట్కే కాదు, ఆ ఫెరలైజ్ సెక్టర్ అందరితో మేము కలిసి మాట్లాడి మీకు మేము ఏం చేస్తే మీరు బాగా పనిచేయగలుగుతారు, ప్రభుత్వానికి నష్టం జరగకూడదు, ఇక్కడ పనిచేసే కార్మికులకి నష్టం జరగకూడదు, ఆ కంపెనీకి కూడా నష్టంగా జరగకూడదు. అన్నీ బ్యాలెన్స్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడతాము. అండ్ ఏదైతే ఈయన అన్నారో మాకు చెప్పకుండా అర్ధాంతరంగా ఆపేశారనేది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ ఒక నెలన్నా 2 వారాలన్నా మీకు చెప్పి మేము నడపలేకపోతున్నామని చెప్పుంటే బాగుండు. మీకు ఆ 2 వారాలు నెల ముందు కూడా చెప్పలేదు, చెప్పుంటే బాగుండు. ఎందుకంటే మీరందరూ ఆయన అన్నట్టు 12,000 10,000 మీద బతుకుతున్నప్పుడు సడన్గా ఆపేస్తే బతుకుతారు అనేది చాలా కష్టం అయిపోతుంది. తప్పకుండా ఈ యాజమాన్యంతో నేను మాట్లాడి మీ సమస్య ఏంటో అర్థం చేసుకుని ప్రభుత్వంతో వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అది పరిష్కరించే విధానంగా చేసి, అంటే వాళ్ళకి ఏదైతే రా మెటీరియల్ నిధులు ఉన్నాయో అవి కూడా ఇక్కడ వచ్చేటట్టు ఏదైనా నా తరపు నుంచి సహాయం చేయగలిగితే అది కూడా చేసి ఈ ప్లాంట్ మళ్ళీ స్టార్ట్ అయ్యే ప్రయత్నం నేను చేస్తాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.